ఇది ఒక ఇప్పటివరకు భారతదేశ చరిత్రలో ఇలాంటి ఎలక్షన్ ఇదే ఫస్ట్ టైం జరుగుతోంది. ఇది రొటీన్గా జరుగుతున్నటువంటి ఎలక్షన్ కాదు. ధన్ఖడ్ గారు ఎందుకు రాజీనామా చేశారో తెలియకుండా ఆయన పదవి నుంచి తప్పుకున్నారు. తప్పుకుంటే వచ్చింది ఈ ఎన్నిక. డెఫినెట్గా మోడీ గారితో డిఫర్ అయ్యే ఆయన తప్పుకుని ఉంటాడని అనుకోవాలి. ఎందుకంటే మోడీ గారితో డిఫర్ అవ్వకపోతే రాజీనామా చేయవలసినంత పని లేదు. ఒంట్లో బాగోకపోతే నాలుగు రోజులు ట్రీట్మెంట్ తీసుకుంటారు, డిప్యూటీ చైర్మన్ నడుపుతారు. అసలు యాక్చువల్గా డిప్యూటీ చైర్మన్లే నడుపుతారు. చైర్మన్ ఊరికే వచ్చి చైర్మన్ ప్లస్ ఉపరాష్ట్రపతి రెండు ఒకటే ఒకళ్ళే ఉంటారు. వాళ్ళు వచ్చి కూర్చుని కాసేపు ప్రభుత్వాన్ని కాన్స్టిట్యూషనల్ హెడ్గా వచ్చి కూర్చుని నడిపి వెళ్ళిపోయిన తర్వాత డిప్యూటీ చైర్మనే నడుపుతూ ఉంటారు. ఈయన ఎందుకో హఠాత్తుగా ఇప్పటివరకు ఆ సస్పెన్స్ అలాగే ఉంది. ఇల్లు కూడా ఖాళీ చేశారని మొన్న వచ్చింది. చాలా తీవ్రమైనటువంటి మనోవేదనకు గురైనటువంటి ధన్ఖడ్ గారు a constitutional expert in law, అది కూడా మనం మర్చిపోకూడదు. ఆయన వెళ్ళిపోయారు. వెళ్ళిపోయిన తర్వాత ఇది వచ్చింది. ఇప్పుడు వాళ్ళు డైరెక్ట్గా తీసుకొచ్చి R S S direct base R S S base ఉన్నటువంటి రాధాకృష్ణన్ అనేటువంటి ఆయన్ని పోటీ పెట్టారు. తప్పు లేదు, ఎందుకంటే వాళ్ళు ఆర్ఎస్ఎస్ డైరెక్ట్గా బీజేపీ వారిది ఇందులో ఏ తప్పు లేదు. బీజేపీ వారు వారికి వ్యతిరేకించిన వాళ్ళు ఎవరినైనా సరే శిరచ్ఛేదం చేస్తారు. బీజేపీ వారికి ఇప్పుడున్నటువంటి రాజ్యాంగం మీద ఉన్న కానీ, ఇప్పుడున్నటువంటి నేషనల్ ఫ్లాగ్ మీద కానీ సెక్యులర్ సెటప్ అంటే ముస్లిమ్స్, క్రిస్టియన్స్, హిందూస్ అందరూ కలిసి ఉండాలనే సెక్యులర్ సెటప్ మీద కానీ ఏమాత్రం నమ్మకం లేదు. వందేళ్ల నుంచి అలాగా దాన్ని నడుపుకుంటూ వచ్చారు. వాళ్ళ ఐడియాలజీ వాళ్ళది, దాంతో నేను డిఫర్ అవ్వను. ఎందుకంటే వాళ్ళ ఐడియాలజీ తగ్గట్టుగానే వాళ్ళు చేస్తారు. కానీ వాళ్ళ ఐడియాలజీలో ఏవైతే పాయింట్లు వాళ్ళు చెప్తున్నారో ఆ పాయింట్లతోటి డిఫర్ అయినటువంటి వాళ్ళు కనుక వాళ్ళకు ఓట్లేస్తే, మీరు బ్రిటిష్ వాళ్ళతోటి లేకపోతే మొహమ్మద్ గోరీ, మహమ్మద్ గజనీతోటి కలిసిపోయినటువంటి వాళ్ళని ఏ రకంగా అయితే ఇప్పటికి కూడా మన చరిత్రలో చాలా ద్రోహుల కింద చూస్తున్నామో, రేపొద్దున మిమ్మల్ని కూడా అలాగే చూస్తారు.